ప్రయాణాలు చేసేటప్పుడు చిల్లర కోసం పడే తంటాలు అంతా ఇంత ఉండదు. కానీ ఇకపై హైదరాబాద్ ఆర్టీసీ బస్సులో ఆ బాధ ఉండదు. చేతిలో డబ్బు లేకున్నా ఆర్టీసీ బస్సులు ఎక్కచ్చు. చిల్లర సమస్య లేకుండా క్షణాల్లో టికెట్ తీసుకోవచ్చు. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోతుంది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ద్వారా చెల్లింపులు చేసే టికెట్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఎక్కడ చూసినా డిజిటల్ చెల్లింపులే. చేతిలో డబ్బులు పట్టుకుని వెళ్లడమే మర్చిపోయారు చాలా మంది. కూరగాయల మార్కెట్ నుంచి మొదలుకొని షాపింగ్ మాల్స్ వరకు ఎక్కడికెళ్లినా నగదు రహిత లావాదేవీలే జరుగుతున్నాయి. చాయ్వాలా నుంచి కిరాణా కొట్టు వరకు ప్రతి చిన్నదానికి ప్రజలు డిజిటల్ చెల్లింపులకు అలవాటు పడిపోయారు. డిజిటల్ చెల్లింపులకే ఇష్టపడుతున్నారు. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, QR code scan చేసి నిమిషాల్లోనే యూపీఐ ద్వారా డబ్బులు చెల్లిస్తున్నారు. ఇలాంటి తరుణంలో టీజీఎస్ ఆర్టీసీ సైతం ఆ దిశగా ఆలోచనలు చేసింది. గ్రేటర్ హైదరాబాద్ ఆర్టీసీ బస్సుల్లోనూ డిజిటల్ పేమెంట్స్ తీసుకురావాలని చూస్తున్నారు ఆ శాఖ అధికారులు. ఇప్పటికే గ్రేటర్ హైదరాబాద్ జోన్ పరిధిలోని అన్ని మార్గాల్లోనూ నడుస్తున్న దాదాపు 40 ఎయిర్పోర్ట్ బస్సుల్లో డిజిటల్ చెల్లింపుల విధానాన్ని అమలుపరుస్తున్నట్టుగా సికింద్రాబాద్ రీజనల్ అధికారులు తెలిపారు.
అది ఐటెమ్ ప్రజలు ఇప్పుడు ఉపయోగపడడానికి ఏటీఎం కార్డులైనా స్వైపింగ్ చేసుకోవడానికి ఫోన్పే, గూగుల్ పే అన్ని అవైలబుల్ ఆ ఐటెంలో ఉంది. 310 వెళ్తుంది, హాఫ్ టికెట్ కూడా పనిచేస్తుంది, కన్సెషన్ పాసు, పోలీస్ వారెంట్లు అన్ని ఆల్రెడీ మనకు టికెట్ ఐటెంలో కొడితే ఆటోమేటిక్గా మా డిపార్ట్మెంట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. డైరెక్ట్ ఆన్లైన్లో క్యాష్ అక్కడ మాకు ఆన్లైన్లో చూపిస్తుంది. మంచి రెస్పాన్స్ బాగుంది మేడం. అందరూ ఫోన్పే, గూగుల్ పే బాగా అదే వాడుతున్నారు. ఫ్రీగానే బాగానే ఫ్రీ ఉన్నాయి. ఒక్కటి కాదు, మంచి అవైలబుల్ ఫ్రీ బాగుంది. ప్రతి ఒక్క డిస్టిక్లో ఉంది. సిటీ లోకల్లో అంటే వేరే టీము, అన్లాజికల్ టీము అంటే అది వేరే. ఇప్పుడు మాకు సూపర్ లగ్జరీ, రాజధాని, లహారి ఈ మూడు బస్సులకు వాడుతున్నాం. ఎక్స్ప్రెస్, ఆర్డినరీకి వేరే టీములు.
ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్కు సరిపడా చిల్లర అనేది పెద్ద సమస్యగా మారుతోంది. చిల్లర లేక ప్రయాణికులు, కండక్టర్ల మధ్య గొడవలు జరిగిన సందర్భాలు అనేకమున్నాయి. ఈ సమస్యకు త్వరలోనే పరిష్కారం చూపబోతున్నారు. ఇకపై ఆర్టీసీ బస్సుల్లోనూ ఫోన్పే, గూగుల్ పే, ఇతర యూపీఐ యాప్స్ ద్వారా డిజిటల్ పేమెంట్స్ చేసేందుకు అడుగులు పడుతున్నాయి. ప్రస్తుతం సిటీలోని కొన్ని సిటీ బస్సులకు ఐటిమ్స్ ను ఇచ్చారు. ఆగస్టు, సెప్టెంబర్ నాటికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఆధునిక సాంకేతికతను విస్తరించాలని ఆర్టీసీ యాజమాన్యం భావిస్తోంది. కండక్టర్లకు 10,000 ఐటమ్స్ ను అందించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి యూపీఐ సేవలు డెబిట్, క్రెడిట్ కార్డులతో స్వైపింగ్ వంటి అన్ని రకాల పద్ధతుల్లో వినియోగించొచ్చు. ఇందుకోసం తీసుకొచ్చిన ఐటిమ్స్ మిషన్లకు ఇంటర్నెట్ సదుపాయాన్ని కల్పించారు.
బండ్లగూడ డిపోలో పైలట్ ప్రాజెక్ట్ గా ప్రవేశపెట్టింది. బండ్లగూడలోని 70 బస్సుల్లో PhonePe, Google Pay, Paytm, debit card, credit card ఉంటే టికెట్ తీసుకోవచ్చు. సుమారు నెల రోజుల నుంచి విజయవంతంగా నడుస్తుంది ఈ ప్రక్రియ. ఇది విజయవంతమైతే డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను మిగతా ప్రాంతాలకు విస్తరించాలని చూస్తోంది. ఆ యంత్రాల పనితీరు, పేమెంట్ కావడానికి ఎంత టైం పడుతుంది, స్కాన్ చేయడంలో ఏమైనా లోపాలున్నాయా తదితర సాంకేతిక సమస్యలపై ఆర్టీసీ స్టడీ చేసింది. ఈ ప్రాజెక్టులో ఎలాంటి ఇబ్బందులు తలెత్తడం లేదని తేలడంతో నగర వ్యాప్తంగా డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను ప్రారంభించేందుకు రెడీ అవుతోంది. గ్రేటర్ పరిధిలో ఉన్న దాదాపు 2900 బస్సుల్లో ఈ డిజిటల్ చెల్లింపు ప్రక్రియను త్వరలోనే ప్రవేశపెట్టనున్నారు. దీనివల్ల 15 లక్షల మందికి పైగా ప్రయాణికులకు మేలు జరుగుతుందని, సిబ్బందిపై చిల్లర ఒత్తిడి తగ్గుతుందని ఆర్టీసీ అధికారులు భావిస్తున్నారు. అనంతరం దశల వారీగా జిల్లాలతో పాటు ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్సులు, ఏసీ, పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, రాజధాని, గరుడ, లగ్జరీ వంటి వాటిలో కూడా ఈ విధానాన్ని తీసుకురావడానికి టీజీఎస్ ఆర్టీసీ అధికారులు సిద్ధమవుతున్నారు.
తెలంగాణ రోడ్ రవాణా సంస్థ టికెట్ల జారీ విషయంలో మాత్రం ఒక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. ప్రయాణికులకు ఎప్పుడైతే బస్సులో ట్రావెల్ చేస్తుంటారో ఒకవైపు చూసే కండక్టర్లకి, మరోవైపు చూసే ప్రయాణికులకి చిల్లర విషయంలో మాత్రం ఎన్నో ఇబ్బందులు వాళ్ళు నెలకొనే ఉన్నారు. అయితే ఇప్పుడు నుంచి మాత్రము నగరం నుంచి చూసుకున్నట్టయితే ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసే వాళ్ళకి చిల్లర నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళ నుంచి పెద్ద షాపింగ్ మాల్స్ వరకు ప్రతి ఒక్కటి ఆన్లైనే అయిపోయింది. అయితే చేతిలో నగదు లేకున్నా సరే ఆర్టీసీ బస్సులో ఆన్లైన్ ద్వారా టికెట్ తీసుకొని ప్రయాణం చేయొచ్చు. మరికొన్ని రోజుల్లో డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను ఆర్టీసీ వేగవంతం తీసుకురాబోతుంది. ఇకపై PhonePe, Google Pay, Paytm, debit, credit card, swiping తదితర అన్ని రకాల పేమెంట్స్ విధానాలతో టికెట్ జారీ చేయనున్న అధికారులు. అయితే ఆర్టీసీ బస్సుల్లో డిజిటల్ చెల్లింపుల ప్రక్రియను అందుబాటులోకి వచ్చిన తర్వాత టికెట్స్ తీసుకునే సమయంలో కొంచెం ఇబ్బంది తగ్గిందని చెప్పి కండక్టర్స్ అంటూ ఉన్నారు. అయితే ఇప్పటికే ఈ ఒక సైడ్ చూసుకున్నట్టయితే నిత్యం ఈ నగరం నుంచి మాత్రం ఆర్టీసీ బస్సులలో వేలాది మంది ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే డిస్ట్రిక్ట్స్ కి మాత్రం ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది డిజిటల్. ఇంకా కొన్ని రోజులలో సిటీ మొత్తం ఆగస్ట్ 1 వరకు అయితే సిటీలో కూడా అమలు చేస్తారని చెప్పి కూడా ప్రభుత్వం అంటుంది. అయితే ఆర్టీసీ మాత్రం వేగవంతమే చేస్తుంది ఈ పనిలో. అయితే కండక్టర్లు కూడా మనకి చెప్తూ ఉన్నారు, ఈ డిజిటల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి వాళ్ళు సంతోషంగా ఉన్నారని చెప్పి, అంటే ప్రయాణికుల నుంచి వాళ్ళకి ఎలాంటి చిల్లర ఇబ్బంది లేకుండా ప్రయాణికులు కూడా ఈజీగా ఫోన్పే, గూగుల్ పే ఇలాంటివి చేసుకుంటూ వాళ్ళు ట్రావెల్ చేస్తున్నారని చెప్పి కండక్టర్స్ చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీకాంత్, సుప్రియ, hmtv, Hyderabad.